అమ్మమ్మ రుచులు బై గౌతమి ఛానల్కు స్వాగతం. ఎప్పట్లాగే ఈ రోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో నేను ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఆ స్వీట్ ఏంటంటే అందరికీ ఎంతో ఇష్టమైన బ్రెడ్ హల్వా. ఈ బ్రెడ్ హల్వాకి ఏమేం కావాలో, నేను ఎలా చేస్తానో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూసేయండి. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా బ్రెడ్ ముక్కలు తీసుకుని నాలుగు పక్కల అంచులు తీసేసుకోవాలి. ఎందుకంటే ఈ అంచులు గట్టిగా ఉంటాయి, హల్వా అనేది స్మూత్గా ఉండాలి కదా, అందుకోసం ఈ బ్రౌన్ కలర్ పార్ట్ అంతా తీసేసుకోవాలి. బ్రెడ్ ముక్కలన్నిటికీ 4 సైడ్స్ ఇలాగే తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ ప్యాకెట్ బ్రెడ్ వాడుతున్నానండి, అంటే 8 బ్రెడ్ ముక్కలు. అది కూడా మిల్కీ బ్రెడ్ తీసుకున్నాను. కంపల్సరీ మిల్కీ బ్రెడ్డే తీసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది, స్మూత్గా వస్తుంది. అంచులు తీసేసుకున్న తర్వాత ఈ మిగిలిన బ్రెడ్ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ బ్రెడ్ ముక్కల్ని నేతిలో వేయించుతాము. వేయించడానికి వీలుగా ఉండేలాగా వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక కొంచెం నెయ్యి తీసుకోవాలి, ఒక స్పూన్ నెయ్యి. ఈ నెయ్యి అంతా కరగాలి. ఇప్పుడు నెయ్యి కరిగాక ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. బయట షాపుల్లో లాగా భోజనాల్లో పెట్టినట్టు కావాలనుకుంటే కొంచెం బాదం, పిస్తా కూడా వేసుకోవచ్చు. జీడిపప్పుని, కిస్మిస్ని ఇలా వేయించుకోవాలి. ఇవి వేగాక వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా కరిగాక ముందుగా కట్ చేసి పెట్టుకుని ఈ బ్రెడ్ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. బ్రెడ్ ముక్కలను ఇలా కలుపుతూ వేయించుకుంటే అన్ని పక్కల బాగా వేగుతాయండి. కావాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకుంటే నెయ్యి వేస్ట్ అయిపోతుందండి. ఒకసారి వెయిట్ చేశాక వాడుకోవడం కుదరదు కదా, అందుకని ఇలా షాలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే నెయ్యి కూడా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే బ్రెడ్ నెయ్యి ఎక్కువ పీల్చుకుంటుంది. వీటికి ఇలా మంచి కలర్ రావాలండి, అప్పుడే హల్వా కూడా మంచి కలర్లో ఉంటుంది, కమ్మగా అనిపిస్తుంది. ఇక్కడ బ్రెడ్ ముక్కలు వేగిపోయాయండి. వీటిని కూడా ఇంకో బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని 200 గ్రాములు పంచదార వేసుకోవాలి. ఒక పెద్ద కప్పు పంచదార అండి. అలాగే ఈ పంచదార కరగడానికి ఒక పెద్ద కప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ పంచదార అంతా కరిగి కొంచెం పాకం రావాలండి. లేత పాకం కూడా అవసరం లేదు, తీగ పాకం. తీగ పాకం కంటే కొంచెం తక్కువగానే ఉండాలి. మనం గులాబ్ జామ్కి ఎలా పాకం పట్టుకుంటామో దీనికి కూడా అలాగే పాకం పట్టుకోవాలి. ఇక్కడ ఈ పాకం సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, ఆ బ్రెడ్ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలన్నిటికీ పంచదార పాకం బాగా పట్టేలాగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి ఈ పాకంలో. ఈ బ్రెడ్ ముక్కలంతా మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా స్మూత్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. అప్పుడప్పుడు కలుపుకుంటే సరిపోతుంది. ఈ బ్రెడ్ హల్వా చేయడానికి మొత్తానికి 75 గ్రాముల దాకా నెయ్యి పడుతుంది. నెయ్యి తక్కువ ఉంటే నోటికి చుట్టుకుపోయినట్లు అయిపోతుందండి, తినడానికి అంత బాగోదు. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. చూసారా, బ్రెడ్ మొత్తం ఉడికిపోయింది, ఎలా స్మూత్గా అయిపోయిందో. ఇలా అవ్వాలండి. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 స్పూన్లు పాలు వేసుకోవాలి. పాలు వేయడం వల్ల ఎప్పటికీ అలాగే స్మూత్గా ఉంటుంది. అలాగే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా 2 నిమిషాల పాటు ఉడికాక హల్వా కొంచెం దగ్గరకు వచ్చేసింది అనుకున్నప్పుడు మనం ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. ఇది దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు కిస్మిస్ వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చల్లారాక ఇంకొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. అలాగే దగ్గరికి రానిస్తే గట్టిగా అయిపోతుంది. ఇలా ఉండంగానే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాక మనం ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ హల్వాని ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందామండి. చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నెయ్యి ఎక్కువ తీసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. కొలెస్ట్రాల్ కదా అని నెయ్యి తక్కువ తీసుకుంటే అసలు తినడానికి బాగోదండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. తప్పకుండా ఈ హల్వా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.